ఒక అడవిలో ఒక చిన్న పులి ఉండేది. దాని పేరు రణగొణ్ణ. అది చాలా బలంగా, ధైర్యంగా ఉండేది. కాని ఎప్పుడూ ఇతర జంతువులను ఏడిపించడం, వాటితో చెడుగా ప్రవర్తించడం అలవాటు. ఒకరోజు రణగొణ్ణ ఒక కుందేలును భయపెట్టింది. "ఓయి కుందేలు, నేను నిన్ను తినివేస్తాను" అని గర్జించింది. భయంతో కుందేలు ఊగిసలాడుతూ పారిపోయింది. తర్వాత అది ఒక జింకను చూసి, "నువ్వు ఎంత నెమ్మదిగా నడుస్తావ్! నాకు ఇష్టం లేదు" అంటూ దాన్ని కూడా బెదిరించింది. అడవిలోని జంతువులన్నీ రణగొణ్ణ నుంచి భయంతో దూరంగా ఉండేవి. ఎవరూ దానితో మాట్లాడరు, ఆడుకోరు. ఒకరోజు రణగొణ్ణకు ఒంటరితనం వేధించడం మొదలైంది. అప్పుడు ఒక ముసలి తాబేలు దాని దగ్గరకు వచ్చి, "రణగొణ్ణ, ఎందుకు ఇలా ఇతర జంతువులను బెదిరిస్తున్నావ్? నీకు స్నేహితులు కావాలని ఉంటే వాళ్లతో మంచిగా మాట్లాడు" అని బుద్ధి చెప్పింది. మొదట్లో రణగొణ్ణకు కోపం వచ్చింది. కాని తర్వాత ఆలోచించి, నిజంగా నేను ఒంటరిగా ఉండటం ఇష్టం లేదు. మంచిగా ప్రవర్తిస్తే స్నేహితులు వస్తారా అనుకుంది. మరుసటి రోజు రణగొణ్ణ కుందేలును కలిసి, "క్షమించు, నేను నిన్ను భయపెట్టాను. మనం స్నేహంగా ఉందాం" అన్నది. కుందేలు ఆశ్చర్యపోయింది, కాని సంతోషంగా అంగీకరించింది. అలాగే జింక, కోతులు కూడా రణగొణ్ణతో ఆడుకోవడం మొదలుపెట్టాయి. నీతి: మంచి మనసు మరియు మంచి మాటలు స్నేహితులను తెస్తాయి. ఎవరినీ బెదిరించకుండా అందరితో ప్రేమగా ఉండాలి.
Subscribe for more videos.